Hello friends, welcome to my channel. So ఈరోజు వీడియోలో మనం వచ్చేసి కంప్లీట్గా కొందరికైతే SMS అయితే వస్తున్నాయండి. సో ఆల్రెడీ అందరికీ తెలుసు మార్నింగ్లో ఆర్టికల్స్ నుంచి ఏం ప్రచారం చేశారని చెప్పేసి. సో ఇక్కడ నుంచి మెరిట్ లిస్ట్ కానీ సెలక్షన్ లిస్ట్ ఏది ఉండదు, డైరెక్ట్గా సెలెక్ట్ అయిన అభ్యర్థులకైతే SMS అయితే పంపిస్తామని చెప్పేసి చెప్పడమే జరిగింది. సో అదైతే అన్అఫీషియల్గా అనిపించింది. దాంట్లో కృష్ణారెడ్డి గారు కన్వీనర్ గురించి అయితే ఏం మెన్షన్ చేయలేదు. బట్ కొందరికైతే SMSలు అయితే ఈ విధంగా వస్తున్నాయని చెప్తున్నారు. సో ఇక్కడైతే మీరు చూడొచ్చు SMSకి సంబంధించి ప్యాటర్న్ అనేది ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా వస్తున్నాయని చెప్పేసి. సో ఇక్కడ చూసుకుంటే కనుక this SMS is sent through quick SMS అని చెప్పేసి inform that candidate with hall ticket number mention చేసి provisionally selected for the post SCA కానీ PE సంబంధించింది కదా. సో SCAలో DSC 2025 West Godavari district and hence instructed to attend for certificate verification. So ఈ విధంగా డాక్యుమెంట్ వెరిఫికేషన్ సంబంధించి SMSలు అయితే వస్తున్నాయి at IGM high school. So address కూడా మెన్షన్ చేశారు, A camp West Godavari. So date వచ్చేసి 24 నుంచి, అంటే 24 నుంచి వెరిఫికేషన్ అనేది స్టార్ట్ అవుతున్నాయి. సో మార్నింగ్ ఆయన మెన్షన్ చేశారు along with original certificates of general professional community ex service man ఉంటుంది and other certificates without fail. So DO West Godavari అని చెప్పేసి సో ఇలా అఫీషియల్గా మీరైతే పంపించారు. సో ఇట్లా ఇంకా చాలామందికి వస్తే కనుక కంప్లీట్గా నిజమని చెప్పొచ్చు. సో ఇందులో ఫేక్ ఎంత ఉంది, నిజం ఎంత ఉందో ఇంకా కంప్లీట్గా తెలియదు. సో ఇంకా కాస్త మందికి అని SMSలో పంపిస్తే కనుక అందరు కూడా కంప్లీట్గా నిజమని అర్థమవుతుంది. సో 24th నుంచి ఇందులో మెన్షన్ చేశారు. సో డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది సో ఆ విధంగా ఉంటే కనుక ఇంకా 4 రోజుల సమయం అవుతుంది. సో అడ్రస్ అనేది మెన్షన్ చేశారు, డైరెక్ట్గా ఇస్తున్నారు. ఈ వచ్చే నెల 5వ తారీఖు నుంచి సో పోస్టింగ్స్ అయితే ఇస్తామని చెప్పారు. సో మరి చూడాలి ఎంతవరకు నిజం ఎంతవరకు అబద్ధం అని చెప్పేసి. ఓకేనా, ఇది గైస్ కంప్లీట్గా వీడియో అయితే. సో వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అందరికీ బాయ్.